నల్గామూర్తి గారు ఏంటి ఫేస్ అట్లా అయిపోయింది తమరు కూడా పాల వాటాదారులు కదా మీ మెళ్ళో దండనా ఇది ఏం లేదయ్యా మనం నా కొత్త లారీకి తమరే పూజ చేశారు కదా అట్లాగే ఈడి లారీని కూడా ముందుగా మీరే తోలాలంట అరే చాలా బాగుందిరా నా దగ్గర పనిచేసిన డ్రైవర్లంతా ఓనర్లు అవుతూ నన్ను డ్రైవర్ని చేస్తున్నారన్నమాట అంత మాట అనకా తమరి చేతి మీదగా ఏం జరిగినా శుభం జరుగుద్దని మానమ్మ సరే వెంకటపతిగాడి లారీ మీద గురుమూర్తిగాడి లారీ మీద పెట్రోల్ పోసేగ్గి పుల్ల గీసేయమంటారా పోయిన జనవరిలో మన ఫోర్ సెవెన్ సెవెన్ ఫైవ్ లారీ తగలబడితే ఏమైంది వేటి లెక్కెత్త పోయి ఇన్సూరెన్స్ వీళ్ళంతా తక్కువ తిన్నారా వీళ్ళు డబ్బు తెచ్చుకుంటారు మరైతే ఒకడికి లెఫ్ట్ రెండో వాడికి రైట్ లెగ్గు తీసేయమంటారా తీసేత్తే మళ్ళీ డ్రైవర్ లోని పెట్టుకున్న తెలియటం అలా లేదు వెంకటపతిని చూసి గురుమూర్తి లారీ కొన్నాడు గురుమూర్తిని చూసి మరో సత్యమూర్తి లారీ కొంటాడు అరకు ఏటి చేత్తా లారీ వెనక లారీకి నువ్వు వెళ్ళి రిబ్బన్ కట్టింగ్ చేస్తా డ్రైవర్లందరిని ఓనర్లు చేస్తా ఉంటే ఫైనల్ గా నేను డ్రైవర్ గాను నువ్వు క్లీనర్ గాను మిగిలిపోతాం అంతే అంటే వాళ్ళిద్దరూ నిజంగానే ఓనర్లు అయ్యారు అనుకుంటున్నావా అయ్యారు మనం పేసాదం కూడా తిన్నాం కదేటి అమ్మాయి కూడా క్లీనర్ డ్రైవర్ కావచ్చు కానీ డ్రైవర్ ఓనర్ కాకూడదు కూలివాడు కూలివాడిగానే ఉండాలి లక్షాధికారి మాత్రం కోటేశ్వరుడు కావాలి ఓకే కానిస్టేబుల్ సార్ ఇందులో ఏదో ఉన్నట్టు నాకు అనుమానంగా ఉంది నువ్వు చూడు అమ్మో ఏదో ఉంది సార్ ఏముందిరా ఇందులో కోడి గుడ్లో ఏముంటుంది సార్ ఏమీ లేదా సార్ ఏవిడ్ సార్ అన్యాయం సార్ సార్ కావాలంటే నాలుగు గుడ్లు తీసుకోండి అంతేకాని ఏంట్రా నువ్వు నాకు లంచం ఇస్తావా అయితే నువ్వు తప్పుడు పని చేస్తున్నావు అనమాట సార్ అన్యాయం సార్ ఏందే ఫారన్ వాచీలు కోడిగుడ్లో పెట్టి స్మగ్లింగ్ చేస్తున్నావా కోడిగుడ్లోకి వాచి ఎలా వెళ్తుంది సార్ పౌర్ణంలోకి పప్పు ఎలా వచ్చిందని బ్రిటిష్ వాడికి అనుమానం వచ్చిందట ఇండియా కోడుగుడ్లు ఫారన్ వాచి పెట్టి ఎలా స్మగ్లింగ్ చేస్తున్నావని నాకు అనుమానం వచ్చిందిరా సార్ ఎంత తాగి ఎవరా నోరింత కంపు కొడుతుంది కేవుడు సార్ మీరనేది నేను తాగానా లేకపోతే నేను తాగానా నీ అబ్బా ఏంటో ఎదురు చెప్తున్నావు పీకల్ దాకా తాగి పోలీస్ జీబు గుద్దుతావా ముసలి నాయాల కుదరద కుదరదు కుదరదు పెట్టయ్యవయ్యా పోను నీకే తీసుకో ఏంటి సార్ ఇది గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు డ్రైవర్లు లోపలకి తోచేస్తే పాత టైర్ బహుమానంగా ఇస్తారా ఏవన్నావు టైరా నీకిచ్చింది పాత టైరా మాలచ్చిన చూడనే మొహం వెలిగిపోతుంది సారీ డబ్బంతా నీకే ఇదే నైన్టీన్ సిక్స్టీ అయితే పక్కకు పిలిచి లంచం ఇచ్చేవారు నైన్టీన్ సెవెంటీలో బల్ల కింద చెయ్యి పెట్టి ఇచ్చేవారు నైన్టీన్ ఎయిటీలో అందంగా కవర్లో పెట్టి అందించారు అది నైన్టీన్ నైన్టీ స్టైల్ సర్ప్రైజ్ ప్యాకేజ్ నేతాజీ అంటే మీరేనండి అవును అయితే బాబాయ్ బాబాయి ఏంటంటే మీకోసం ఎదురు చూస్తున్నాం బాబు మీరు వచ్చే ఇవన్నీ పెట్టమన్నారండి బాబో సారా సాలేదనుకోండి లారీలోంచి తెచ్చేస్తానండి చికెన్ సార పోతే లారీ వేసుకెళ్లి చికెన్ సిక్స్టీ ఫైవ్ మటన్ ఫిఫ్టీ సిక్స్ మడిసి నైన్టీ సిక్స్ తెచ్చేస్తానండి